We want we want we want ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం వెంటనే కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ని చేయాలి, చేయాలి.
తమను రెగ్యులరైజ్ చేయాలని outsourcing nursing సిబ్బంది సోమవారం కేజీహెచ్ ఆవరణలో భారీ ర్యాలీ నిర్వహించారు. వారు మాట్లాడుతూ కోవిడ్ సమయంలో తాము విస్తృత సేవలు అందించామని గుర్తు చేశారు. తమ కుటుంబానికి రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారికి, హెల్త్ మినిస్టర్ గారికి, కూటమి ప్రభుత్వానికి నమస్కరించి మా కాంట్రాక్ట్ బేస్ స్టాఫ్ నర్సెస్ తరపున ఒక విన్నపం చెప్పుకోవడానికి ఇలా వచ్చామండి. పద గత పది రోజులుగా మరి మేము మా నిరసన తెలియజేస్తున్నాము. ఈరోజు పదకొండో రోజు అయినప్పటికీ కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి మరి ఎలాంటి పిలుపు కానీ మాకు ఒక ఒక రకమైన ఏదైనా ఆన్సర్ కానీ రాలేదండి. మరి గత పద్నాలుగు సంవత్సరాలుగా ఎటువంటి రెగ్యులర్ నోటిఫికేషన్ లేక అనేక దఫాదఫాలుగా ఎన్నో సర్వీసెస్ని క్యాన్సిల్ చేసుకుని ఎన్ఆర్హెచ్ఎం అని ప్రాజెక్ట్స్ అని చేసుకుని స్టేట్ గవర్నమెంట్లోకి వచ్చామండి. మరి స్టేట్ గవర్నమెంట్ కాంట్రాక్ట్లోకి వచ్చి కూడా ఎనిమిది సంవత్సరాలు పూర్తయి తొమ్మిదో సంవత్సరం అవుతుందండి. మరి గత కోవిడ్లో కూడా ఎంతోమంది కాంట్రాక్ట్ బేస్ ఎంప్లాయీస్ వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. మరి అదే రెగ్యులర్ గవర్నమెంట్ వాళ్ళు అయితే వాళ్ళ ఇళ్ళంట్లో వాళ్ళ ఫ్యామిలీలో ఒకరికి మరి ఒకరికి వేరొకరికి జాబ్ వచ్చును. మరి మాకైతే ఎవరికి మా వాళ్ళని కోల్పోయాం కానీ వాళ్ళ కుటుంబాలకి ఇప్పటికీ కూడా ఒక రక్షణ అనేది లేదండి, ఒక జాబ్ సెక్యూరిటీ అనేది లేదు. మరి నాకు మాకు కూడా మరి ఎలాంటి జాబ్ సెక్యూరిటీ లేదు, హెల్త్ ఇన్సూరెన్స్ లేదు, మెడికల్ లీవ్ లేవు. ఇలానే కాంట్రాక్ట్ బేస్లోనే మేము మగ్గిపోతున్నాము. మా సేవలను గుర్తించి మా కాంట్రాక్ట్ బేస్ వాళ్ళని రెగ్యులర్ చేయవలసిందిగా మా విన్నపాన్ని మన్నించి వినాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి వేడుకుంటున్నామండి. మరి నెక్స్ట్ స్టూడెంట్స్ భవిష్యత్తు కూడా కదండి, వాళ్ళ కోసం కూడా ఆలోచించండి. వారు ఇప్పుడు రిలీవ్ అవుతున్న స్టూడెంట్స్కి కానీ ఎవరికి కూడా ఒక భరోసా లేదండి. పద్నాలుగు సంవత్సరాలుగా నోటిఫికేషన్ లేదు. మరి ఎంతోమంది చాలామంది నియర్ యాభై సంవత్సరాలకు దగ్గర పడి ఉన్నారండి. ఒక నోటిఫికేషన్ వచ్చినా కూడా అప్లై చేసుకోలేని దౌర్భాగ్యంలో మేము ఏజ్ దాటిపోయి ఏజ్ బార్ అయిపోయి ఉన్నామండి. మరి ప్రభుత్వం మమ్మల్ని కూడా ఏజ్ అయిపోయిన వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని మా కాంట్రాక్ట్ బేస్ సర్వీస్ని దృష్టిలో ఉంచుకొని దఫల వారీగా దశల వారీగా మీకు ఏ విధంగా అనిపిస్తే ఆ విధంగా కాంట్రాక్ట్ సర్వీసెస్ని రెగ్యులర్ చేయవలసిందిగా కోరుకుంటున్నామండి. Thank you so much.